Devara cinema థియేటర్స్లో దున్నేస్తుంది. మూవీ చూసిన ప్రతి ఒక్కరూ కాలర్ ఎగరేస్తున్నారు. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్కు థియేటర్స్ మోత మోగినట్లు బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా రికార్డ్స్ మోత మోగుతుంది. ఇలా ఒకటా రెండా devara గురించి అని చెప్పినా తక్కువే. యంగ్ టైగర్ వసూల వేట బ్రేక్స్ లేకుండా హై స్పీడ్లో దూసుకెళ్తుంది. ఇప్పట్లో అయితే ఈ వేట ఆగేలా కనిపించడం లేదు. తారక్ బాక్స్ ఆఫీస్ కుంభస్థలాన్ని బద్దలు కొడతాడా లేదా అనేది సినిమాల్లో సస్పెన్స్ ఎలిమెంట్లా ఉండబోతుంది. సో థియేట్రికల్ రన్ అయ్యే వరకు ఆ లెక్కల తలుపు, అలాగే Devara పార్ట్ టూ రిలీజ్ అయ్యే వరకు సినిమాలో సస్పెన్స్ ఎలిమెంట్ రివీల్ అవ్వదు. కానీ ఆ సస్పెన్స్ ఎలిమెంట్ గురించి మాత్రం ఇంట్రెస్టింగ్ బజ్ వినిపిస్తుంది. ముందు నుంచి మూవీలో బాబీ డియోల్ గురించి ఓ స్పెషల్ క్యారెక్టర్ చేస్తున్నాడనే టాక్ వినిపించింది. కానీ సినిమాలో మాత్రం ఎక్కడా క్యారెక్టర్ కనిపించలేదు. ఆ సస్పెన్స్కు బాబీ డియోల్కు ఏదైనా సంబంధం ఉందేమో అని అందరికీ ప్రశ్నలు పుట్టుకొస్తున్నాయి. Devara సినిమా ఆల్రెడీ చూసుంటే ఈ మ్యాటర్ అందరికీ అర్థమవుతుంది. ఒకవేళ చూడకపోతే ఇది తెలుసుకున్న తరువాత ఖచ్చితంగా చూడాలన్న క్యూరియాసిటీ పెరుగుతుంది. దేవరాలో తారక్ వర devara అనే తండ్రి కొడుకుల పాత్రలను చేశాడు. అందులో తండ్రి క్యారెక్టర్లో devara థియేటర్స్లో అందరికీ గూస్ బాంబ్స్ తెప్పించాడు. భయం అంటే ఏంటో తెలియాలంటే నిజంగానే devara కథ చూడాలి అనే ఫీలింగ్ పక్కా వస్తుంది. మరోవైపు devara కొడుకు మాత్రం కాస్త భయస్థుడు. ఇక సినిమా చూసిన వారందరికీ devara ఒక్కసారిగా అందరికీ కనిపించకుండా ఎక్కడికి వెళ్ళిపోతాడు, devara కొడుకు భయస్థుడిగా ఎలా మారాడు, భయం అంటే ఏంటో తెలియని దేవరాన్ని చంపింది ఎవరు, అసలు devara నిజంగానే చనిపోయాడా, భయానికి వణుకు పుట్టించే దేవరాను కొడుకే చంపేస్తాడా, ఇలా రకరకాల ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అవన్నీ తెలియాలంటే సినిమా చూడాల్సిందే. అయితే ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే క్లైమాక్స్లో దేవరాను వర చంపినట్లు చూపిస్తున్నారు. అయితే దేవరాను చంపాలన్నది మాత్రం భైరా, కానీ ఆ సీన్లో భైరాను చంపించారు. సో అసలు దేవరాను ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది ట్విస్ట్. ఇప్పుడు ఈ ట్విస్ట్కు బాబీ డియోల్కు ఏదో లింక్ ఉన్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే devara సినిమాలో బాబీ డియోల్ ఓ ప్రధాన పాత్రలో నటిస్తున్నాడని టాక్ వచ్చింది. దానికి సంబంధించిన షూటింగ్స్ కూడా జరిగాయి. ఇది అందరికీ తెలిసిన సంగతి. కానీ సినిమాలో మాత్రం ఈ క్యారెక్టర్ ఎక్కడా కనిపించలేదు. కనీసం క్లైమాక్స్లో కూడా ఆ క్యారెక్టర్ను చూపించలేదు. సో చివర్లో దేవరాన్ని చంపేది బాబీ డియోల్ అయి ఉండొచ్చు. ఎందుకంటే అందరికీ భయం పుట్టించే దేవరను చంపాలంటే అంతకంటే బలమైన వాడా లేదా వాడు రాక్షసుడు అయి ఉండాలి. అలాంటి క్యారెక్టర్కు బాబీ డియోల్ సరిగ్గా సరిపోతాడు. సో బాబీ డియోల్ పాత్ర సెకండ్ హాఫ్కు హైలైట్ అయ్యే అవకాశం ఉంది. ఇదే క్యారెక్టర్ సినిమాలో మోస్ట్ సస్పెన్షన్ ఎలిమెంట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో ఇంకా devara చూడకపోతే మాత్రం వెంటనే చూసేయండి. అప్పుడే పార్ట్ టూలో కిక్ ఇచ్చే ఎలిమెంట్స్ను ఎంజాయ్ చేయొచ్చు. మరి దేవరాలో బాబీ డియోల్ క్యారెక్టర్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలపండి.